అందరికీ నమస్కారం అండి. ముందుగా నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, రైతులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటూ, మరి మనందరికీ తెలుసు, రేపు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశం మీద అన్నదాత పోరు అనే కార్యక్రమానికి మీరు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే రేపు నర్సీపట్నంలో ఉన్న నాలుగు మండలాల్లో పార్టీ నాయకులు, రైతులందరూ కూడా పది గంటలకల్లా నర్సీపట్నం మున్సిపల్ స్టేడియంకి రావాలి. అక్కడి నుంచి మున్సిపల్ స్టేడియంలో ఉన్న మరి గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నివాళులు అర్పించి, అక్కడి నుంచి అభివృద్ధి సెంటర్లో ఉన్న మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించి, అక్కడి నుంచి మరి ఆర్డీఓ వరకు కూడా మనం వెళ్ళి మరి ఆర్డీఓ గారికి మరి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం కనుక మరి ఇప్పటికే మరి పార్టీ నాయకులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి గ్రామం వెళ్ళారు. మరొక్కసారి మీరందరూ కూడా వారితో మాట్లాడి మరి రేపు పెద్ద ఎత్తున మరి నాలుగు మండలాల నుంచి కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుందిగా కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.